ఎవరో కొంతమంది నాస్తికులు మాకు దేవుడితో నిమిత్తం లేదు, మతంతో పని లేదు అని అనొచ్చుగాక, నిజానికి మనకన్నా వాళ్ళే ఎక్కువ దైవ చింతనతో కాలం గడుపుతూ ఉంటారు. మిత్రులు అప్పుడప్పుడు ఒక జోక్ చెప్తూ ఉంటారు. ఒక నాస్తికుడు ప్రపంచ నాస్తిక మహాసభలకు వెళ్ళొస్తున్నాడంట. వెళ్ళొస్తుంటే అతను ఒక స్నేహితుడు అడిగాడు, ఎలా జరిగాయి బాబు నాస్తిక మహాసభలు అంటే, ఏదో దేవుడి దయ వల్ల బాగానే జరిగాయండి అని చెప్పి అన్నాడంట. అట్లాగే దేవుడు లేడు దేవుడు లేడు అంటూనే ఎల్లప్పుడూ కూడా వాళ్ళు దైవస్మరణతోనే మనకన్నా ఎక్కువగా దైవస్మరణతో కాలం గడుపుతూ ఉంటారు. మన పురాణాల్లో కూడా భక్త ప్రహ్లాదుడు ఉన్నాడు. భక్త ప్రహ్లాదుడు తన తండ్రి హిరణ్యకశిపుడితో ఒక సందర్భంలో ఒక మాట అంటాడు, నేనైనా నిద్రపోయేటప్పుడు హరినామస్మరణ చేయటం లేదు, కానీ నీవు మాత్రం నిద్రపోయే